విదేశాల్లో సులభతర మెడికల్ విద్యను అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా జీఎంజీ గ్లోబల్ మెడ్ గేట్వే పనిచేస్తుందని జీఎంజీ అధినేత డాక్టర్ బి పురుషోత్తం పేర్కొన్నారు. విశాఖ పౌర గ్రంథాలయంలో ఆదివారం ఉదయం జీఎంజీ ఆధ్వర్యంలో విదేశాల్లో వైద్య విద్యపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ సందర్భంగా జరిగిన media సమావేశంలో G M G C E O C H Govindarao, G Sridhar, Atluri రామకృష్ణతో కలిసి మాట్లాడారు. విదేశాల్లో సురక్షితమైన, పారదర్శకమైన, తక్కువ ఖర్చుతో ఉన్న మెడికల్ విద్యను కోరుకునే విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అకాడమిక్ సెషన్ కోసం మింది వద్దనున్న తమ సంస్థను సంప్రదించాలన్నారు. కిర్గిజిస్తాన్ స్టేట్ మెడికల్ అకాడమీలో భారతీయ నీట్ అభ్యర్థులకు నేరుగా మెడికల్ అడ్మిషన్లు కల్పించే ప్రత్యేక విద్యా సేవలను ప్రకటించిందన్నారు. అడ్మిషన్ ప్రాసెసింగ్, వీసా దరఖాస్తు, డాక్యుమెంటేషన్, ప్రయాణ ఏర్పాట్లు, హాస్టల్ వసతి మరియు భోజన సౌకర్యాలు తదితర అన్ని సేవలను జీఎంజీ చూసుకుంటుందని వివరించారు. బిష్కెక్ నగరంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో స్థాపించిన ప్రభుత్వ మెడికల్ యూనివర్సిటీలో తక్షణ అడ్మిషన్లు జరుగుతున్నాయన్నారు. దేశంలోని ప్రైవేట్ కాలేజీలతో పోలిస్తే ఫీ స్ట్రక్చర్ అందుబాటులో ఉందన్నారు. రెండు వందల యాభై ఎకరాల క్యాంపస్, ఆసియాలో రెండవ అతిపెద్ద అనాటమీ ల్యాబ్, అతిపెద్ద మెడికల్ లైబ్రరీ కలిగిన ప్రభుత్వ సంస్థ అదని పేర్కొన్నారు. ఇరవై ఎనిమిది దేశాల్లో నూట పద్దెనిమిది యూనివర్సిటీలతో భాగస్వామ్యం కలిగి ఉందన్నారు. media సమావేశంలో ఏ రవికుమార్, డాక్టర్ పి దుర్గా ప్రసాద్, ఉమాశంకర్, మాణిక్యం ప్రసాద్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
కిర్గిస్తాన్లోని కిర్గిజ్ స్టేట్ మెడికల్ అకాడమీ అనే central government college nineteen thirty నైన్లో స్టార్ట్ అయింది అక్కడ. అండ్ అక్కడ మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అండర్లో రన్ అవుతున్న కేఎస్ఎంఏ స్పెషల్ స్టేటస్ ఉన్న కాలేజీకి అడ్మిషన్స్ కోసం ఇవాళ ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గవర్నమెంట్ కాలేజ్ అనేది అక్కడ క్యాపిటల్ సిటీ బిష్కేక్ నగరంలో ఉంది. అండ్ దాదాపుగా మూడు వేల మందికి పైగా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ చదువుకుంటున్న కాలేజీలోన మనకి కంప్లీట్ క్లినికల్ రొటేషన్స్ అన్నీ హాస్పిటల్స్లో చేయటం జరుగుతుంది. అండ్ ఆ క్లినికల్ రొటేషన్స్తో పాటు ఇంటర్న్షిప్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇవ్వటం జరుగుతుంది. మన పిల్లలు ఏదైతే ఎన్ఎంసి గైడ్లైన్స్ ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఎన్ఎంసి గైడ్లైన్స్ ప్రకారం చదువుకుంటారు. అండ్ అక్కడ ఉండటానికి హాస్టల్ కానివ్వండి, మన తెలుగు భోజనం పర్టికులర్గా అక్కడ ఉండి చూసుకోవటానికి మన తెలుగు వాళ్ళు అక్కడే ఉంటారు. సో పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా భోజనం కానివ్వండి, వసతి కానివ్వండి, అటు ఎడ్యుకేషన్లో ఇండియన్ ఫ్యాకల్టీ తోటి క్లాసెస్ చెప్పించడం కానివ్వండి, ఇవన్నీ సదుపాయాలు అక్కడ ఇవ్వటం జరుగుతుంది. అండ్ గత ఇరవై ఏళ్ళుగా మా సంస్థ ఈ కాలేజీకి అడ్మిషన్స్ చేయడం జరుగుతుంది. ఎన్నో వందల మంది స్టూడెంట్స్ అక్కడ చదువుకొని వచ్చి ఫస్ట్ అటెంప్ట్లో ఎఫ్ఎంజీ సక్సెస్ అవడం కూడా జరిగింది. అండ్ అందులో కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచి అరవై శాతం మందికి పైగా ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టడీస్ కంప్లీట్ చేసుకొని డాక్టర్స్గా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ అబ్రాడ్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
పిల్లలకి కావాల్సిన మెయిన్ ఎడ్యుకేషన్ పార్ట్ ఏదైతే ఉందో అది మనకి అక్కడ గ్లోబల్ వ్యాలిడేషన్, అంటే అక్కడ చదువుకున్న పిల్లలకి ఇచ్చే డిగ్రీ అనేది ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ గ్లోబల్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ కరికులం కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంటుంది. మోడర్న్ టెక్నాలజీస్ మీద చేపిస్తారు. అండ్ రీసెర్చ్ యాక్టివిటీస్లో కూడా మన పిల్లల్ని పార్టిసిపేట్ చేయటం జరుగుతుంది. అక్కడ వీటితో పాటుగా మన ఫెస్టివల్స్ కానివ్వండి, ఎడ్యుకేషనల్ అకాడమిక్ ఒలింపియాడ్స్ కానివ్వండి, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోన మన పిల్లలకి ఫస్ట్ ప్రైజెస్ కూడా రావడం జరిగింది. సో ఇలాంటి గొప్ప కాలేజ్ తోటి మేము అసోసియేట్ అయ్యి ఉండటం మాకు నిజంగా చాలా ఆనందాన్ని ఇస్తుంది. సరిపోతుందా?
పేరు గోవి చెట్పల్లి గోవిందరావు. నా పేరు చెట్పల్లి గోవిందరావు, జిఎంజీ మేనేజింగ్ పార్ట్నర్గా చేస్తున్నాం మేము. సో గత ఇరవై సంవత్సరాల నుంచి మా సంస్థ రన్ అవుతుందండి. మేము పిల్లలకి ఇరవై సంవత్సరాల నుంచి మా సంస్థ రన్ అవుతుంది. మీ ఎంతోమంది సక్సెస్ఫుల్గా డాక్టర్ని తయారు చేసాం. అలాగే మా సంస్థ ఏంటంటే డాక్టర్లను పంపించడమే కాదు, వాళ్ళని పూర్తి బాధ్యతలు తీసుకొని ఆరు సంవత్సరాలు కూడా అక్కడ దగ్గరుండి చదివించి తిరిగి వచ్చి ఎఫ్ఎంజీ పాస్ అయ్యి వాళ్ళు డాక్టర్ అయ్యే వరకు మా సంస్థే బాధ్యతగా తీసుకుంటాము. అక్కడ అక్కడికి వెళ్ళిన పిల్లలకి వరకు మొత్తం భరోసా మా ఆర్కే గారు, మా జీపీకే రాజు గారు మొత్తం అందరూ కూడా బాధ్యత తీసుకొని ఎంతో ఉన్నత విలువలతో వాళ్ళకి ఉన్నత విద్య అందించి మంచిగా చదువుకొని వాళ్ళు డాక్టర్ అయ్యే అవకాశాలు కల్పిస్తున్నారు. అలాగే మాకు ఈ కాలేజీలు అంటే పిల్లలంటే మమేకం. మాకు మామూలుగా ఏదో అందరిలాగా కాకుండా వాళ్ళతో ఉండి ఇరవై నాలుగు గంటలు వాళ్ళతో ఉండి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని వాళ్ళతో ఎప్పుడూ ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళు హ్యాపీగా పేరెంట్ ఒక్కటే లేరని తప్ప మిగిలినవన్నీ కూడా మేమే దగ్గరుండి చూసుకొని చేసేటట్టు మేము చేస్తున్నాం సార్. అవన్నీ కూడా మొత్తాన్ని కూడా పిల్లలకి వెళ్ళి ఎనీ టైం ఏ అందుబాటులో ఏది కావాలన్నా సరే, ఏది ఏ హెల్ప్ కావాలన్నా సరే మా ఆర్కే గారు, మా జీపీకే రాజు గారు అందరూ కూడా నిత్యం వాళ్ళకి అందుబాటులో ఉండి ఉంటున్నారు. చక్కగా ఎఫ్ఎంజీ కూడా మంచి స్థాయిలో సాధిస్తున్నారు మా పిల్లలు కూడా. అలాగే ఎటువంటి మోసపూరితమైనవి ప్రకటనలు అవి నమ్మద్దు. మా కాలేజు నైన్టీన్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్థాపించారు. మంచి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ యూనివర్సిటీ సంస్థ. ఇలాంటి సంస్థలో చదువుతున్నందుకు పిల్లలు కూడా చాలా గర్వంగా పడతారు. అలాగే మేము పంపిస్తున్న మేము చాలా గర్వపడుతున్నాం ఇలాంటి సంస్థలో చదువుతున్నందుకు, పంపిస్తున్నందుకు కూడా.
నా పేరు రామకృష్ణ. నేను కిర్గిస్తాన్లో గత పది సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నా. నేను అంతకుముందు పదిహేను సంవత్సరాల నుంచి మన పిల్లల్ని పంపిస్తాం అక్కడికి, కిర్గిస్తాన్లో ఉన్న కేఎస్ఎం అనే గవర్నమెంట్ కాలేజీకి. అక్కడ ఉమెన్ డామినేటెడ్ కంట్రీ అది. మన పిల్లలకి ఎటువంటి ప్రమాదం కానీ లేకపోతే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా డ్యూటీ అక్కడ ఏంటంటే పిల్లలకి సేఫ్టీ, సెక్యూరిటీ, ఫుడ్కి సంబంధించిన విషయాలు నేను దగ్గర నుండి చూసుకుంటూ ఉంటాను నేను.
అనుక్షణం పిల్లలు ఫోన్ చేసినాక వితిన్ ఫైవ్ మినిట్స్ని అక్కడికి వెళ్ళగలుగుతాను నేను. వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయగలుగుతాను నేను. కాలేజ్ పరంగా చూస్తేనేమో కాలేజ్ కూడా స్టే స్టేట్ గవర్నమెంట్ కాలేజ్ వాళ్ళది, వాళ్ళు ప్రతిష్టాత్మకంగా నడుపుకునే కాలేజ్ అది. ఆ కాలేజీకి మనం ఇక్కడ నుంచి అడ్మిషన్ చేసి పిల్లల్ని పంపించడం అనేది మాకు చాలా గర్వంగా ఉంటుంది. పిల్లలు కూడా అక్కడికి వచ్చిన తర్వాత చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. మేము ప్రతిక్షణం వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాం.